ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. శేషప్ప కవి రచించినటువంటి నరసింహ శతకములో 24వ పద్యానికి స్వాగతం. ఈ పద్యములో శేషప్ప కవి తనను తానుగా నిందించుకుంటూ ఈ సమాజములో ఇటువంటి వారు ఉంటారు, అయినప్పటికీ కాపాడు తండ్రి అని మొరపెట్టుకుంటున్నటువంటి ఆ 24వ పద్యం ఒక్కసారి చూద్దాం. ఆయన మన మీద వేస్తే లోకం నిందిస్తుంది అని మహాత్ముడు ఆ శేషప్ప కవి తన మీద వేసుకునే ఆ నిందలన్నీ ఈ విధంగా ఈ పద్యరచన చేశాడు. అతిశయంబుగ కల్లలాడ నేర్చితిగానే పాటిగా సత్యముల్ పలుక ఎరుగాం సత్కార్య విఘ్నముల్ సలుప నేర్చితిగానే ఇష్టవందగ నిర్వహింపనేరా ఒకరి సొమ్ముకు దోసిలొగ్గ నేర్చితిగాని చెలువుగా ధర్మంబు చేయనేరా ధనములీయంగ వద్దనగ నేర్చితిగాని శీఘ్రమిచ్చడునట్లు చెప్పనేరా. పంకజాతాక్ష నేనంత పాతకుడను తప్పులన్నీ క్షమయింప తండ్రి నీవే, తప్పులన్నీ క్షమయింప తండ్రి నీవే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఓ నరసింహస్వామి, గొప్పగా అబద్ధమాడుటే గాని మంచి నిజములు పలుకుటెరుగను స్వామి. మంచి పనులను పాడు చేయుటే గాని ప్రీతిగా కలిగే విధంగా చేసి ఎరుగను. ఒకరి డబ్బుకు చేతులు చాపితేనే గాని ధర్మము చేసి ఎరుగను. దానము చేసేవారిని వద్దనడమే నేర్చుకున్నాను గాని వెంటనే ఇమ్మని ప్రోత్సహించనైతిని. పద్మాక్ష, నేనెంత దుర్మార్గుడను, నా తప్పులన్నీ మన్నించి కాపాడువాడవు నువ్వే తండ్రి అని సర్వము ఆ స్వామికి సమర్పణ చేసుకుంటున్నటువంటి పద్యం. మనలో ఉన్నటువంటి తప్పులన్నీ తన మీద వేసుకున్నటువంటి ఈ పద్యభావంలో మనము ఆ స్వామిని ఈ విధంగానే వేడుకుందాము. మనలోని తప్పులను రూపుమాపమని వేడుకొందాము. జై శ్రీ నరసింహస్వామినే నమః. అతిశయంబుగ కల్లలాడ నేర్చితిగానే పాటిగా సత్యముల్ పలుక ఎరుగాం సత్కార్య విఘ్నముల్ సలుప నేర్చితిగానే ఇష్టవందగ నిర్వహింపనేరా ఒకరి సొమ్ముకు దోసిలొగ్గ నేర్చితిగాని చెలువుగా ధర్మంబు చేయనేరా ధనములీయంగ ఉద్దనగ నేర్చితిగాని శీఘ్రమిచ్చడునట్లు చెప్పనేరా. పంకజాతాక్ష నేనంత పాతకుడను తప్పులన్నీ క్షమయింప తండ్రి నీవే, తప్పులన్నీ క్షమయింప తండ్రి నీవే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఓ నరసింహస్వామి, గొప్పగా అబద్ధమాడుటే గాని మంచి నిజములు పలుకుటెరుగను స్వామి. మంచి పనులను పాడు చేయుటే గాని ప్రీతిగా కలిగే విధంగా చేసి ఎరుగను. ఒకరి డబ్బుకు చేతులు చాపితేనే గాని ధర్మము చేసి ఎరుగను. దానము చేసేవారిని వద్దనడమే నేర్చుకున్నాను గాని వెంటనే ఇమ్మని ప్రోత్సహించనైతిని. పద్మాక్ష, నేనెంత దుర్మార్గుడను, నా తప్పులన్నీ మన్నించి కాపాడువాడవు నువ్వే తండ్రి అని సర్వము ఆ స్వామికి సమర్పణ చేసుకుంటున్నటువంటి పద్యం. మనలో ఉన్నటువంటి తప్పులన్నీ తన మీద వేసుకున్నటువంటి ఈ పద్యభావంలో మనము ఆ స్వామిని ఈ విధంగానే వేడుకుందాము. మనలోని తప్పులను రూపుమాపమని వేడుకొందాము. జై శ్రీ నరసింహస్వామినే నమః.